సూర్యాపేట పట్టణంలోని రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి పాఠశాలలో మ్యాథ్స్ టీచర్గా పనిచేసి అనారోగ్య కారణములచే మే పద్నాలుగున సూర్యాపేట పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్లో మృతి చెందిన ఎల్కా శేఖర్ రెడ్డి ఆత్మీయ సంతాప సభ శనివారం చివెళ్లలోని వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగింది. ఉపాధ్యాయుని కుటుంబము ఇబ్బందులతో ఉన్న విషయాన్ని తెలుసుకున్న ఆర్బీవీఆర్ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు తమ బ్యాచ్ వాట్సాప్ గ్రూప్ ద్వారా హాస్పిటల్ ఖర్చులు కుటుంబ సభ్యులకి క్రింద వసూలు అయిన ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు కుటుంబ సభ్యులకు అందించి గురువు కుటుంబానికి బాసటగా నిలిచారు.
సూర్యాపేట పట్టణంలోని రాజబహదూర్ వెంకటరామిరెడ్డి పాఠశాలలో మ్యాథ్స్ టీచర్గా పనిచేసి అనారోగ్య కారణములచే మే పద్నాలుగు సూర్యాపేట పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్లో మృతి చెందిన ఎల్కశేఖర్ రెడ్డి ఆత్మీయ సంతాప సభ శనివారం చివ్వెంలలోని వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగింది. ఎందరో విద్యార్థిని విద్యార్థులకు చదువు చెప్పిన ఉపాధ్యాయుని కుటుంబము ఇబ్బందులతో ఉన్న విషయాన్ని తెలుసుకున్న ఆర్బీవీఆర్ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు తమ బ్యాచ్ వాట్సాప్ గ్రూప్ ద్వారా హాస్పిటల్ ఖర్చులు, కుటుంబ ఖర్చుల క్రింద వసూలు అయిన ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలను వారి కుటుంబ సభ్యులకు అందించి గురువు కుటుంబానికి బాసటగా నిలిచారు. ఇట్టి కార్యక్రమంలో doctor Ravi, councillor Zaheer, S S R Prasad, Alwala Nandakishore, M D Sharif, M D Rahim, Eega Santosh, Ashok Reddy, Vijayalakshmi, Kavitha, Deepa, K Ravi, Panchayati Raj ఉపాధ్యాయులు సత్యనారాయణ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, పాహీం తదితరులు పాల్గొన్నారు.